హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra Scorpio S six plus variant అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. S six Scorpio S six plus variant అండి. రెండు వేల పదిహేను మోడల్, రెండు వేల ముప్పై దాకా రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. డీజిల్ కార్ అండి, manual gears, first owner car. ఢిల్లీలో మీరు ఎవరైనా తీసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు నాలుగు టైర్స్ కూడా దాదాపుగా ఫ్రంట్ ఉన్నటువంటి టైర్స్ రెండు కూడా తొంభై నుంచి వంద శాతం సీల్ టైర్స్ అయితే ఉన్నాయండి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉందండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పన్నెండు మైలేజ్ అయితే వస్తుంది, పన్నెండు పదమూడు మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్ అలాగే మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కీస్ అయితే ఈ కారుకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క సీట్ కవర్స్ రీసెంట్గా అయితే వేపించారు. దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇక అక్కడక్కడ స్క్రాచెస్ పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా నెంబర్ వన్గా అయితే ఉంది. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి నాలుగు, లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ ధర చూసుకున్నట్లయితే ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనంగా అయితే ఉంటుంది. ఎస్ లెవెన్ గ్రిల్ అయితే రీసెంట్గా అయితే వేపించుకున్నారండి, చూడొచ్చు. అంటే న్యూ షేప్ లుక్తో అయితే ఈ కార్ అయితే ఉంటుంది. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే రిమ్ము కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్ చూసుకున్నట్లయితే దాదాపు ఎనభై శాతం అయితే ఉందండి వెనకాల ఉన్నటువంటి టైరు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ అయితే ఉంది. అలాగే స్పాయిలర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అయితే చూడొచ్చు ఒకసారి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. చూడొచ్చు, రైట్ సైడ్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా నీట్గా అయితే ఉంది కారు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైరు డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అయితే కొంత కొంతవరకు అయితే డిక్కీ స్పేస్ అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకు వంద శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. పేస్టింగ్ కూడా చూడొచ్చండి, మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం చేంజ్ అవ్వలేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి త్రీ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే leather wrapped steering cover dual tone కలర్తో అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూడొచ్చు, రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూడొచ్చు, మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది.
दिल्ली के साथ शुरुआत।
ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే ఒకసారి డాష్ బోర్డులకు చూడొచ్చు, ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్ ఏబిఎస్ అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇది వచ్చేసి కోటింగ్ అండి, ఇంజన్ ప్రొటెక్ట్ కోటింగ్ అనమాట. ఈ కోటింగ్ చూసుకున్నట్లయితే కారు కొన్నలో కొత్తలో కొనుక్కున్నప్పుడు చాలా మంది ఈ కోటింగ్ అయితే వేపించుకున్నారు ఢిల్లీలో. అలాగే చూసుకున్నట్లయితే అంటే ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకులు అట్లాంటివి అయితే ఉండదు ఈ కోటింగ్ వేయించుకుంటే మాత్రం. చూడొచ్చండి, ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉందండి. బ్యాటరీ ప్రాబ్లం కూడా అయితే ఏం లేదు. ఏబిఎస్ అయితే ఉందండి. రెండు వేల పదిహేను కార్ అండి. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. First owner car, full insurance ఉంది. త్రీ కీస్ త్రీ కీస్ అయితే ఉన్నాయి. ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఫిక్స్ రేట్ గారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.